లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, నవంబరు 30. నీ కిరీటమును స్వతంత్రించుకో. వారు క్షయమగు కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకును మితముగా ఉన్నాము. 1వ కొరింథీయులకు వ్రాసిన పత్రిక 9వ అధ్యాయము 25వ వచనము. ఎటువంటి కిరీటము పొందుటకు మనం ప్రయాసపడుచున్నాము? బంగారు కిరీటం యొక్క విలువ కూడా పడిపోవచ్చును. అయితే ఇది అక్షయ కిరీటము. దీని విలువ ఎన్నడూ పడిపోదు. అయితే ఈ కిరీటము పొందడానికై మనమెంత ప్రయాసపడవలసి ఉన్నది! ఆస్ట్రేలియాలో మన కూటమునకు ఒక గ్రుడ్డి బాలిక వచ్చి సిలువను గూర్చి పాట పాడింది. ఆమెను నడిపించే ఒక కుక్క ఆమె వెంబడి ఉన్నది. నీవామెను పరిగెత్తమంటే ఆమె అలా చేయలేదు పాపం. ఆమెకు చూపు లేదు. ఆమె రెండడుగులు మైకు ముందుకు వచ్చి సంఘము ముందు నిలవబడడం కూడా కష్టమైపోయింది. ఎందుకంటే ఆమెకు చూపు లేదు. మీలో కొంతమందికి దృష్టి లేదు. కనుక ఎలా పరిగెత్తగలరు? నీవు సంవత్సరములను వ్యర్థపరుచుచున్నావు. నీవు ఫలరహితముగా ఉన్నావు. ఎంత విచారకరము! నేను గురి చూడని వాని వలె పరిగెత్తువాడను కాను, గాలిని కొట్టినట్లు నేను పోట్లాడుట లేదు అని పౌలు చెప్పుచున్నాడు. మనము పోరాడునప్పుడు ఏదో ఒకటి జరగాలి. నీవు యుద్ధములో ఉన్నప్పుడు జయమో అపజయమో ఏదో ఒకటి సంభవిస్తుంది. ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తరువాత నేనే భ్రష్టుడనైపోదునేమో అని నా శరీరమును నలుగగొట్టి దానిని లోబరుచుకొనుచున్నాను. అవును, అది నిజముగా ప్రమాదమే. సాధారణంగా ఆత్మ, జీవము, శరీరము అని యుండగా కొందరు శరీరమును మొదట ఉంచుట వలన మృగస్వభావము, మృగవాంఛలతో శరీరమును నింపుకొంటారు. అలాంటి అవకాశము కొరకు సాతానుడు నిత్యము కనిపెట్టుచున్నాడు. వాడు నీ కొరకు కనిపెట్టుచున్నాడు. అయితే యేసుక్రీస్తు మనకు సంపూర్ణ విజయమునిచ్చాడు. అపజయము పొందడానికి మనము జన్మించలేదు కానీ ఆయన విజయాన్ని వారసత్వంగా పొందడానికే ఆయన రాజ్యములో జన్మించాము. నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను అని పౌలు చెప్పుచున్నాడు. మనలో బలహీనులైన వారికి సైతం తన విజయాన్ని దేవుడు కలిగిస్తాడు. జాషువా డానియల్ గారు.